వర్షాకాలం అనగానే మనకి చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ వర్షాకాలంతో పాటుగా జుట్టు రాలే సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. సో వర్షాకాలంలో జుట్టు రాలకుండా తీసుకునే జాగ్రత్తల్లో ముఖ్యంగా మొదటిది, వర్షాల్లో తడిచి వచ్చిన తర్వాత వెంటనే జుట్టుని కొంచెం పొడి బారేలాగా చూసుకోవాలి. అంటే తప్పకుండా తడి జుట్టు అలానే ఉంచుకోకుండా కొంచెం డ్రై చేసుకోవాలి ఒకటి. రెండోది, ఎప్పుడైనా సరే ఆ హెయిర్ ఆయిల్స్ లేదా హెయిర్ క్రీమ్స్ పెట్టుకున్న సందర్భాల్లో వర్షంలో తడిచి వచ్చిన తర్వాత వెంటనే తలస్నానం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ క్రీమ్స్ కానివ్వండి వీటిలన్నిటిలో కూడా కాస్త మాయిశ్చర్ అబ్జార్ప్షన్ చేసుకోవటం కారణం చేత, లేదు మా అప్పటికే దుమ్ము ధూళి లేదా వర్షం అంటే తొలకరి జల్లుల్లో ఎసిడిక్ నేచర్ ఉండేటువంటి ఆ వాతావరణం ఉంటుంది కాబట్టి దానివల్ల కూడా జుట్టు కుదుళ్లలో ఇబ్బంది కలగటము, స్కాల్ప్ పైన వాటిలన్నిటి కారణం చేత అంటే డస్ట్ కానివ్వండి, ఎసిడిక్ వాటర్ పట్టడం వల్ల కానివ్వండి, ఈ కారణాల చేత జుట్టు త్వరగా రాలిపోవటం లేదా ఫంగల్ గ్రోత్ వల్ల అంటే చుండ్రు డెవలప్ అవ్వటం, ఇలాంటి కారణాల చేత త్వరగా జుట్టు రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. జుట్టు వర్షాకాలంలో రాలుతుంది అని ఎక్కువ మంది చేసేటువంటి కంప్లైంట్. అయితే జుట్టు రాలటానికి గల కారణాలు తెలుసుకునే ముందు అసలు జుట్టు యొక్క స్ట్రక్చర్ అంటే మీ వెంట్రుక ఒకసారి తీసుకొని దాన్ని కట్ చేసి కనుక చూసినట్లయితే దానికి రెండు లేయర్స్ ఉంటాయి. ఒకటి అవుటర్ లేయర్ ఉంటుంది, రెండోది ఇన్నర్ లేయర్ ఉంటుంది. అవుటర్ లేయర్ అనేది మనకి జుట్టుని లోపల ఉండేటువంటి ప్రోటీన్ కోవలెంట్ బాండ్స్ని ప్రొటెక్ట్ చేసే విధంగా ఉండేటువంటి ఒక రక్షణ పొర అన్నమాట. ఎప్పుడైతే వర్షంలో కానీ లేదు తలస్నానం చేసినప్పుడు తడుస్తామో అప్పుడు ఈ స్కేల్స్ అన్నీ కూడా విడిపడిపోవడం వల్ల, పలచగా అయిపోవడం వల్ల, పోరోసిటీ రావడం కారణం చేత జుట్టు బాగా త్వరగా వీక్ అయిపోయి త్వరగా జుట్టు రాలిపోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకని జుట్టు తడిగా ఉన్నప్పుడు కాకుండా పొడి బారిన తర్వాత అంటే కొంచెం డ్రై చేసుకున్న తర్వాత జుట్టు దూకోవటము ఇట్లాంటివన్నీ చేస్తే జుట్టు రాలకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.